Puducherry విద్యాశాఖ ఆదేశాలతో యానాం విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాలను స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ముందుగా గిరియంపేట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు దరియాలతిప్ప, ఫరంపేట మహాత్మా గాంధీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మాట్లాడుతూ గత ఏడాది 100కు 100% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు మరియు వారి కోసం కృషి చేసిన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం పేద కుటుంబాలకు ఉన్నత విద్య అందించాలని మరియు వారికి మౌలిక సదుపాయాలు కల్పన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కృషి చేస్తూ ఎన్నో పథకాలను, సౌకర్యాలను అందిస్తోందని, విద్యార్థులు కూడా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని తెలిపారు. Puducherry వ్యాప్తంగా అమలులో ఉన్న అక్షయపాత్ర ఫౌండేషన్ పథకం ద్వారా మధ్యాహ్న భోజన పథకాన్ని అడ్డుకోవడానికి చాలామంది ప్రయత్నాలు చేసినప్పటికీ వారి ప్రయత్నం చెల్లలేదని తెలిపారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు పేద పిల్లలకు పౌష్టికాహారం అందించాలనే ఆలోచనతో మోడీ గారు, ఇటు ముఖ్యమంత్రి కూడా అక్షయపాత్ర ఫౌండేషన్ ద్వారా Puducherry మాదిరిగానే యానంలో కూడా అందించాలని ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. గత 4 ఏళ్లుగా తాను కృషి చేస్తున్న దానికి ప్రతిఫలం దక్కిందని, మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించడానికి ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వసతుల గురించి, ప్రభుత్వం ఇస్తున్న ఉచిత సైకిళ్లు, మధ్యాహ్న భోజనం పథకం, అదేవిధంగా స్కాలర్షిప్ వంటి పథకాలను మీ గ్రామాల్లో తోటి విద్యార్థులకు తెలియజేసి ఇంకా ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య పెరిగే విధంగా చేయాలని తెలిపారు. అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా ప్రజలు అవగాహన తీసుకువచ్చే విధంగా కృషి చేయాలని MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు.
అందరికీ కూడా ఈ గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం కూడా పిల్లలకి కాలేజ్లో పిల్లలకేమో ల్యాప్టాప్స్, అదేవిధంగా హై స్కూల్ పిల్లలకి సైకిల్స్, కొత్తగా మళ్ళీ ఇప్పుడు బ్యాగ్స్, అదేవిధంగా బుక్స్ అన్ని కూడా ఈ సిబిఎస్ఈకి మారడంతో ప్రతిదీ కూడా మీకు అన్ని అందుబాటులో ఉండాలి, స్కూల్స్ అన్ని కూడా మెరుగుపరచాలని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తిగా అందరికీ అన్ని అందించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రంగస్వామి గారి నేతృత్వంలో అన్ని అందరికీ అందాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా సైకిల్స్ మంచి క్వాలిటీగా ఇచ్చారు. అదేవిధంగా బ్యాగ్స్ కూడా వస్తున్నాయి. ఆ బ్యాగ్స్ కూడా ప్రతి ఒక్క పిల్లలకి కూడా అందుతాయి. బ్యాగ్స్ పరంగా ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ముందు అందరూ టీచర్స్ చెప్పాలి, సిబిఎస్ఈ ఫస్ట్ ఇలా వచ్చిన వెంటనే కూడా అతి తక్కువ టైంలో ట్రైనింగ్ తీసుకుని ఫుల్ పాస్ పర్సంటేజ్ తీసుకురావడంతో ప్రతి ఒక్కరికి కూడా నెక్స్ట్ ఇంకా మన స్టేట్ సిలబస్ లో ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు మీటింగ్ పెట్టినా, ఎప్పుడు ఏది పెట్టినా కూడా గవర్నర్ గారు అప్పుడు మేడం ఉన్నప్పుడు కూడా చెప్పారు పాస్ పర్సంటేజ్ లేదు అశోక్ ఏంటి అని చెప్పి. కానీ నిజంగా మరి టీచర్స్ అందరూ కూడా మీ అందరినీ బాగా చదివించి ఫుల్ పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ తీసుకొచ్చారంటే టీచర్స్ అందరినీ కూడా మెచ్చుకోవాల్సిన విషయం. అదే
మా అందరూ బుక్స్ చేసినా thanks చెప్పాలి, thank you sir అని చెప్పాలి.
Thank you sir, thank you. అదే.
ఇబ్బంది లేకుండా మీ పిల్లలకి పౌష్టికాహారం నుంచి ప్రతి స్కీము కూడా అన్ని అందుతాయని ఆశిస్తూ, టీచర్స్ అందరూ కూడా మరింతగా ఏమైనా ఉంటే తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వాలు అందజేసేటువంటి ఉచిత నోట్బుక్స్ పంపిణీ చేయడానికి వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి మనకు వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారికి పాఠశాల ఉపాధ్యాయుల
తర్వాత స్కూల్స్ అన్ని కూడా చాలా బాగుండాలి. పిల్లలందరికీ కాలేజ్ పిల్లలకి ల్యాప్టాప్స్, 10th క్లాస్కి సైకిల్స్, ఇప్పుడు బుక్స్, అదేవిధంగా 22 పుస్తకాలు హై క్లాస్కి, అదేవిధంగా 11 బుక్స్ ఏమో 9th class పిల్లలకి అలా ఇస్తున్నారంటే మీకు అన్ని సరిపడగా ఏ మాత్రం మీ పేరెంట్స్ కానీ ఎవరు కూడా దేనికి మా పిల్లలకి ఏదో చేసి మేము కొనాలి అనే ఇది లేకుండా మీకు అన్ని కూడా గవర్నమెంటే ఇస్తుంది. రేపు పొద్దున మళ్ళీ స్కూల్ బ్యాగ్, షూస్ అన్ని కూడా మీకు మంచి కొత్త డ్రెస్ అన్ని కూడా ఈ గవర్నమెంట్ ఇస్తుంది. దీనికి ముఖ్యంగా మనం మంచి చేస్తే ప్రతి ఒక్కరి పేరు చెప్పుకోవాల్సిన విధంగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ లో మా రంగస్వామి గారు కూడా పేద ప్రజలు డాక్టర్ చదవాలన్నా ఏదైనా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివితే పూర్తిగా వాళ్ళకి 10th class వరకు చదివితే ఎన్నో కోట్ల రూపాయలు విలువ చేసే మెడికల్ సీట్ కూడా వాళ్ళకి రావాలని ఒక చట్టం తీసుకొచ్చారు. ఇదంతా ఓకే.
ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఫర్నిచర్ కూడా లోటు లేదు. ఒక బల్ల మీద ఆరుగురు ఏడుగురు కూర్చునే వాళ్ళ బల్లలు లేక మాకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. అన్ని సదుపాయాలు ప్రభుత్వం కల్పిస్తుంది. మీ దృష్టి
కాబట్టి మీరు బాగా చదువుకుని అశోక్ గారు ఆ పరిపాలనా కాలంలో 4 సంవత్సరాల నుంచి ఎల్డీసీలు కానీ, యూడీసీలు కానీ, ఐసీలు కానీ, జేఈలు కానీ.
డైరీ ఎవరు ఇచ్చారో ఎవరికో తెలియదు కదా. డైరీ రానాడు అడిగి తీసుకోవాలి.
డైరీ రావడానికి మేడం ఇస్తారు.
డైరీ
మిగతా బుక్ ఏదైనా
అడుగుదాం, అక్కడ అడుగుతారు.
మార్చాను.
సార్ వేస్తారు, కొంతమందికి వేస్తారు.